Pawan Kalyan Janasena అధినేతగా ఏపీ ఎన్నికల్లో సూపర్ విక్టరీ సాధించిన తర్వాత తొలిసారిగా గురువారం ఆయన chiranjeevi ఇంటికి వచ్చారు. ఆ సందర్భంగా పండుగ వాతావరణం నెలకొంది. అందులో భాగంగా పవన్ కల్యాణ్ తన తల్లి అంజనాదేవికి పాదాభివందనం చేశారు. ఆ క్రమంలో పవన్ కల్యాణ్ చెప్పులు వదిలేశారు. అయితే పక్కనే ఉన్న ఆ చెప్పులను పవన్ కల్యాణ్ భార్య anna lezhneva తీసుకున్నారు. ఎంతో సంతోషంగా భర్త చెప్పులను తీసుకొని చేతిలో పట్టుకున్నారు. ఎందుకంటే పవన్ దండం పెట్టుకునే క్రమంలో లేదా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ చెప్పులు ఎవరినైనా తాకితే బాగుండదని ఆమె ఇలా భావించి భర్త చెప్పులు తీసుకుంది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తుంది. అక్కడ పదుల సంఖ్యలో పనివాళ్ళు ఉన్నారు. ఆమె తలుచుకుంటే ఏ పనివాడికైనా చెప్పి ఆ చెప్పులను దూరం పెట్టించవచ్చు. అయినప్పటికీ భర్త చెప్పులను తానే ముట్టుకుంది. అంటే పవన్ కళ్యాణ్పై ఎంత గౌరవమో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, chiranjeevi కాళ్లకు కూడా ఈమె నమస్కరించింది. అంటే తను రష్యన్ అయినప్పటికీ పవన్ ఇల్లాలిగా ఇక్కడి సాంప్రదాయాలకు, విలువలకు ఎంత గౌరవం ఇస్తుందో ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది.